రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్టయితే NACRO Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం మీ ముందుకి నాక్రో టీఎస్బీ అనే ప్రొడక్ట్ని తీసుకొచ్చాం. ఈ టీఎస్బీలో ఏమేమి ఉంటాయి, ఇది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మొక్కలకి ఏ ఏ దశలో వాడాలి అనేది వీడియోలో తెలుసుకుందాం. టీఎస్బీ నైన్టీ నైన్ అంటే Trichoderma viride, Trichoderma hazardium, Bacillus subtilis, Pseudomonas యొక్క కలయిక. ఈ నాలుగు కలిసిన పౌడరే ఈ టీఎస్బీ నైన్టీ నైన్. ఇది ఎలా ఉపయోగించాలి, దేని దేనికి ఉపయోగపడుతుందంటే వేరుకుళ్ళు రానివ్వకుండా ఉపయోగపడుతుంది. అలాగే కాండం కుళ్ళు కానీ, ఆకుమచ్చ, కాయమచ్చ వీటిలన్నిటికీ నివారణకి మనం టీఎస్బీ నైన్టీ నైన్ అనేది ఇస్తాము. అలాగే ఈ టీఎస్బీ నైన్టీ నైన్ ఓన్లీ కాయకి మొక్కలు పెట్టిన తర్వాతే కాకుండా విత్తన శుద్ధికి కూడా వాడతాము. విత్తన శుద్ధికి కానీ లేకపోతే నర్సరీ స్టేజెస్లో ఉన్నప్పుడు కానీ ఉపయోగిస్తాం. అది ఎలా ఉపయోగించాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ మనం విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే టెన్ టు ట్వంటీ గ్రామ్స్ ఈ టీఎస్బీ పౌడర్ని వాటర్లో మిక్స్ చేసుకొని సీడ్స్కి పట్టి డ్రై ఏరియాలో వదిలేసి సీడ్ ప్లాంటింగ్ చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సాయిల్ బోర్న్ డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ కొన్ని ఏంటంటే మిర్చి కానీ టొమాటో కానీ ఇవేంటి నర్సరీ స్టేజెస్ నుంచి మనం తీసుకొచ్చి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటాం. అప్పుడు దీనికి ఏం చేయాలంటే హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ లీటర్స్ వాటర్స్లో మిక్స్ వాటర్లో మిక్స్ చేసి ఆ సీడ్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిని ముంచి తీసి ఆరబెట్టిన తర్వాత అయినా ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. లేదు అంటే మాత్రం డ్రెంచింగ్ ప్రాసెస్లో అయినా సరే మనం చేయొచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే రూట్స్ అనేవి మంచిగా గ్రో కూడా అవుతాయి. నెక్స్ట్ రూట్స్కి అన్ని న్యూట్రియంట్స్ ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత అక్కడ సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని వేరు తీసుకునేలాగా ఈ ట్రైకోడర్మా మనకి పనిచేస్తుంది. నెక్స్ట్ హార్టికల్చర్ క్రాప్స్కి వచ్చేసరికి ఏంటంటే వేరుకుళ్ళు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. లేకపోతే వాటర్ అనేది ఎక్కువగా నానినా సరే వేరుకుళ్ళు అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. ఈ టీఎస్బీని ఆవు పేడలో కానీ లేకపోతే డ్రెంచింగ్ ప్రాసెస్లో చేయడం వల్ల వేరుకుళ్ళు అనేది రాకుండా నివారించవచ్చు. అలాగే ఇది ధర కూడా మనకి అందుబాటు ధరలోనే ఉంది. నెక్స్ట్ ఇది ఉపయోగించే పద్ధతి ఎలా అంటే ఫస్ట్ రాత్రి మనం టీఎస్బీ నైన్టీ నైన్ ఒక వన్ కేజీ ఈ బాక్స్ని, అంటే ఈ బాక్స్లో ఉన్న పౌడర్ని ఒక హాఫ్ కేజీ బెల్లంలో బెల్లం వాటర్లో బాగా మిక్స్ చేసి నైట్ అంతా సోక్ చేసుకోవాలి. అలా సోక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న బ్యాక్టీరియా మల్టిపుల్ అవుతుంది. అలా మల్టిపుల్ అవ్వడం వల్ల మనకి బ్యాక్టీరియా ఫార్మేషన్ అనేది ఇంకా పెరిగి మనం సాయిల్ అప్లికేషన్ కానీ డ్రెంచింగ్ కానీ చేసేటప్పుడు అవి సాయిల్ మొత్తం వ్యాపించి మనకి మొక్కలకి వేరుకుళ్ళు కానీ లేకపోతే ఏదైనా చెడు బ్యాక్టీరియా ఉంటే వాటిని కిల్ చేయడంలో ఈ ట్రైకోడర్మా అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇది మనకి వన్ కేజీ ప్యాకెట్ బాక్స్లో అవైలబుల్గా ఉంది. వన్ కేజీ ధర వచ్చేసరికి ఐదు వందలే. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా నాక్రో బయోటెక్ వారి టీఎస్బీ గురించి తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు సంప్రదించండి. ధన్యవాదములు.